హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నిన్నైతే మనము బ్యాక్ పార్ట్ 3 బ్లౌజెస్ కటింగ్ అయితే చూసాం కదా. బ్యాక్ పార్ట్ కట్ చేసిన వెంటనే మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయకూడదండి, హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేయడానికి చూడండి, పైన బ్లౌజు కింద బ్లౌజు సేమ్ పన్నాగా ఉంది, మధ్యలో బ్లౌజ్ వచ్చేసేసి కొంచెం తగ్గుతుంది. అందుకని ఇంకా మధ్యలో బ్లౌజ్ పక్కన పెట్టేసేసి సేమ్ బ్లౌజ్గా ఉన్న సేమ్ పన్నాగా ఉన్నటువంటి బ్లౌజ్ పీస్ను మనం ఇప్పుడైతే కట్ చేసుకుందాము. ఇవి కట్ చేసుకోవడానికి ముందుగా మనం రెండు కూడా కరెక్ట్గా అనేది పెట్టేసుకోవాలండి. ఎక్కువ తక్కువ లేకుండా రెండు కరెక్ట్గా పెట్టేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కరెక్ట్గా సెట్ చేసుకుని అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మనకి ఇది డబుల్ ఫోల్డింగ్ మీదే ఉంటుంది క్లాత్. ఆ క్లాత్ని మనం ఇప్పుడు 4 మడతల మీద అనేది వేయాలన్నమాట. ఆల్రెడీ 2 మడతలుగా ఉన్న క్లాత్ను 4 మడతలుగా వేయాలి. అంటే మనకి డబుల్ హ్యాండ్స్ రావాలి కదా. 1 2 ఈ విధంగా దాన్ని మనము ఇలా మడత వేయాలి. ఇలా మడత వేసినట్లయితే మనకి రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి అయితే కటింగ్ అయితే అయిపోతుందండి. ఇలా మడత వేసుకోవాలి. చూడండి, 1 2 ఈ విధంగా రెండు హ్యాండ్స్ అనేది మనకి వస్తున్నాయి. ఇప్పుడు మనం కింద మీకేమన్నా క్రాస్ కనుక ముక్కలో ఏమన్నా క్రాసులు ఉన్నట్లయితే తీసేయండి. నాకైతే క్రాసులు ఏమీ లేదు కాబట్టి నేను కింద ఇప్పుడు డ్రా చేస్తున్నానండి. కింద మనకి కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసేసుకుందాము. అలాగే నేను ఈ హ్యాండ్స్కి వచ్చేసి హెమ్మింగ్ చేస్తానండి. హెమ్మింగ్ చేస్తాను కాబట్టి 1 ఇంచ్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు పైకి పెట్టుకోవాలి. ఇలా పైకి పెట్టుకున్న తర్వాత అక్కడ ఒక మార్కింగ్ చేసి మళ్ళా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకనంటే మనం షోల్డర్ పైన స్టిచ్చింగ్ చేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సేమ్ మార్కింగ్ మనకి ఆపోజిట్లో ఇట్లు కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ క్లాత్ మనకి మొత్తం ఎంత ఉందో అంత ఇటుపక్క కూడా మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ అనేది మార్కింగ్ చేయాలండి.
ఈ రెండు మార్కింగ్లు ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడైతే ఆర్మ్ హోల్ డౌన్కి మార్కింగ్ చేయాలి. చూడండి, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 3.5 అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. అలా 3.5 మార్కింగ్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఆర్మ్ హోల్ మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్లో మార్కింగ్ చేసిన ఆర్మ్ హోల్ కట్ చేసాం కదా, దాన్ని ఎంత ఉందో చూద్దాం. చూడండి, కరెక్ట్గా 8:30 అయితే వచ్చేసింది. ఆ 8:30ని ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఈ విధంగా అయితే మార్కింగ్ చేయాలి. ఇలా క్రాస్గా పెట్టి చూడండి, 8:30కి ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఆ తర్వాత షోల్డర్ పైన 1 ఇంచ్ మార్కింగ్ చేసుకుని, ఆ మార్కింగ్ చేసుకున్న చూడండి ఆ మూలలో చిన్నగా ఒక కర్వ్ షేప్ లాగా ఇలా కొంచెం కిందకి గీసుకుని అక్కడ నుంచి ఈ విధంగా చూడండి, ఈ విధంగా కిందకి డ్రా చేసుకుంటూ వచ్చినట్లయితే మనకి కరెక్ట్గా అనేది వచ్చేస్తుందండి. మనం ఇక్కడ ఎలాంటి కొలతలు పెట్టుకుని స్కేల్తో గీసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కిందకి డ్రా చేసుకుంటూ వస్తే మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇప్పుడైతే హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేద్దాము. అసలు లూజు ఖర్చుకి కూడా మనం 2 అంగుళాలకి మార్కింగ్ చేసుకుందాం. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకుందాము. ఇలా డ్రా చేసుకోవాలండి. హ్యాండ్ దగ్గర నుండి టైట్ కుట్టు వేసేటప్పుడు కొంచెం క్రాస్ లాగా లోనికి కుట్టాలండి. వచ్చి రాని క్రాస్ లాగా కుట్టితే ఇంకా మీకైతే టైట్ అనేది పట్టేస్తుంది చక్కగా. హ్యాండ్ లూజ్ రాకుండా చాలా నీట్గా ఉంటుంది. అది మార్కింగ్ అయితే చేయలేదు నేను, అది కూడా ఈసారి మార్కింగ్ చేసి చూపిస్తాను ఎంత క్రాస్ తీసుకోవాలో. చూడండి, ఈ విధంగా చాలా సింపుల్గా అయితే హ్యాండ్ మార్కింగ్ అయిపోయింది, కటింగ్ కూడా అయిపోయింది కదా. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేయగానే ఫ్రంట్ పార్ట్ కట్ చేయకుండా హ్యాండ్ మాత్రమే కట్ చేసుకోవాలండి. హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ లోత్ అనేది కంపల్సరీగా ఏ హ్యాండ్ కట్ చేసినా మనం ఆర్మ్ హోల్ లోత్ అనేది కంపల్సరీగా తీయాలి.
మనం టైట్ కుట్టుకి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకే ఈ ఆమ్ హోల్ లోతు అనేది తీయాలి, మళ్ళీ ఖర్చులోనికి అనేది తీయకూడదండి. చూడండి, ఇక్కడ నుంచి ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక టాకా పెట్టుకున్నట్టయితే మనకి తెలుస్తుంది అది షోల్డర్ మీదకి రావాలని. చూడండి, ఈ కరువు షేప్ అనేది వచ్చినట్లయితే మనకి హ్యాండ్ దగ్గర కరెక్ట్గా ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్గా అయితే హ్యాండ్ వస్తుంది. ఈ విధంగా ఈ టూ హ్యాండ్స్కి కట్టింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం పక్కన పెట్టాం కదా దీన్ని కూడా అయితే కట్ చేసుకుందాము. సేమ్ అదే విధంగా అయితే కట్ చేద్దాము. కాకపోతే దీనికి మనకి హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చేసేటప్పుడు చిన్నగా అయితే ముక్క పడుతుందండి ఆమ్ హోల్లో. ఆ ముక్క మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అతుక్కోవాలి. వన్ సైడ్ పడేటట్లు కూడా కట్ చేయొచ్చు, కానీ నేను ఎప్పుడు అలా వేయనండి. టూ సైడ్స్ కుట్టుపడేటట్లే ఆమ్ హోల్లో లోతు ముక్క వేస్తాను. ఈ విధంగా మనం సేమ్ కట్ చేసింది ఉంది కదా ఆల్రెడీ హ్యాండ్స్, దాని ప్రకారం అయితే తీసేసుకుందాము. చూడండి, ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందనమాట. ఈ హ్యాండ్ మనకి టైట్ కుట్టికి ఎక్కడికైతే వస్తుందో అక్కడికి కరెక్ట్గా సరిపోయింది. ఆ మిగిలింది మనకి ముక్కలు ముక్కలు పడతాయి హ్యాండ్స్కి. ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా అయిపోతుందండి. చూడండి, ఈ కొంచెం ముక్క అనేది మనం అడ్జస్ట్ చేయాలన్నమాట. చాలా సింపుల్గా హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.